Hello guys, welcome back to Shiva Vibes. ఏం టెర్రరిస్ట్ నా కొడుకులు ఉన్నారా అయ్యా, వదిలితే ఒక దేశం మీద యుద్ధానికే వెళ్ళిపోయేలా ఉన్నారు అస్సలు. జూనియర్ ఎన్టీఆర్ గారు మీ ఫ్యాన్స్ మాత్రం నిజం చెప్తున్నా, మామూలు వాళ్ళు కాదు, టెర్రరిస్ట్ నా కొడుకులు ఉన్నారు. నిజంగా చెప్తున్నా, చాలా మంది ఉన్నారు అలాంటి వాళ్ళు మాత్రం నీ ఫ్యాన్స్లో, అందులో డౌటే లేదు. అసలు ఏంటి ఆ CELEBRATIONS? నా తెలిసినంత వరకు ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో నెవర్ బిఫోర్ ఎవర్ HISTORY. ఇక నాకు తెలిసి ఎవడు చేయలేడు అలాంటి CELEBRATIONS, ఇంకెవడు చేయబోడు అలాంటి మాస్ యుఫోరియా CELEBRATIONS అవి. అస్సలు యుద్ధ ట్యాంకర్లు తేవడం ఏంట్రా ఒక CELEBRATIONSకి అస్సలు నా భూతో నా భవిష్యత్తు. ఎస్, ఇక మ్యాటర్కి వస్తే uk ఫ్యాన్స్లో ఒక టెర్రరిజం అనేది పుట్టుకొచ్చేసింది భయ్య. నిజంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ నుంచి అయితే మామూలు కాదు. uk ఫ్యాన్స్ CELEBRATION చూస్తుంటే అలా ఉన్నాయి. అసలు ఒక యుద్ధ భూమిలో ఉపయోగించే ఒక అసలు ట్యాంకర్లను, యుద్ధ ట్యాంకర్లను వేసుకొచ్చేస్తారు ఆ CELEBRATIONS కోసం. అది ఏం CELEBRATIONS అంటే just U K war two celebrations కోసం ఎన్టీఆర్ movie CELEBRATIONS. అసలు వీళ్ళు ఎన్టీఆర్ movie వస్తుందంటే చాలు నాకు తెలిసి భయ్య స్టార్టింగ్ నుంచినే చీటీలు వేసుకుంటారు భయ్య ఖచ్చితంగా ఈ మాసం. లేకపోతే అలాంటి బడ్జెట్ రావాలంటే మామూలు విషయం కాదు. అసలు అలాంటి బడ్జెట్ వాళ్ళు ఎలా వేసుకుంటున్నారో చందాలే భయ్యా. నేను చెప్తున్నా, వీళ్ళు చందాలు అనే బదులు చీటీలు వేసుకోవడం అని చెప్పొచ్చు. ఖచ్చితంగా నెల నెల ఏ ఇంత చీటీ వేయరా, ఏ నువ్వు ఇరవై వేలే, ఏ నువ్వు యాభై వేలే, ఏ నువ్వు లక్ష రూపాయల చీటీ, నెల నెల లక్ష రూపాయల చీటీ వేద్దాం, సో రోజుకి ఇంత వేద్దాం, సో మనోడు సినిమా వచ్చేసరికి ఒక పన్నెండు నెలలు అవుతుంది, పన్నెండు నెలలకి ఈ నెల లక్షలు, ఓకేనా ఫిక్స్. ఇది భయ్యా నా తెలిసినంత వరకు వాళ్ళు చేస్తుంది. అయితే ఏంటి, వాళ్ళు ప్రతి సినిమాకి ఒక సెన్సేషన్ క్రియేట్ చేస్తారు, మామూలు సెన్సేషన్ కాదు. అప్పుడప్పుడు హెలికాప్టర్లో అని ఒక బ్యానర్ కట్టి ఈడ్చుకుంటూ వెళ్ళిపోయారు. సో అదొక CELEBRATION. దాని తర్వాత ఒక్కొక్కటి ఒకదాని మించి ఒకటి. మొన్నేదో వాడు ఏది ఏ CELEBRATION భయ్యా స్కైలో రాశాడనమాట, అది ఒక రేంజ్ CELEBRATION. అంటే ఇప్పుడు వీళ్ళు సృష్టించిన విధ్వంసం ఏదైతే ఉందో టెర్రరిజం మామూలు కాదు. అసలు యుద్ధ ట్యాంకర్లను తీసుకురావడం ఏంటో అసలు అర్థం కాలేదు. దాదాపు ఒక పది పైనే ఉంటాయేమో ఐదు ట్యాంకర్లు, అన్ని తీసుకొచ్చి CELEBRATIONSకి వాడడం ఏదైతే ఉందో టేక్ ఏ బౌ అని చెప్పాలి ఎన్టీఆర్ ఫ్యాన్స్కి మాత్రం. సో రియల్గా నాకు తెలిసి ఒక ముక్కే ఈ CELEBRATION చూసిన చూసిన తర్వాత నాకైతే అనిపించింది, ప్రపంచంలో ఏ హీరోకి కూడా సినిమా ఇండస్ట్రీ సినిమా ఉన్నంత కాలం ఇలాంటి CELEBRATION జరగవు జరగవు జరగవు, నా భూతో నా భవిష్యత్తు అంతే. సో ఇది భయ్యా నేను చెప్పాలనుకుంది. అది ఒక డబ్ మూవీకి వీళ్ళు ఇంత సీరియస్గా తీసుకొని ఇంత ట్యాంకర్లు వేసుకొని రావడం ఏంటో నాకు అర్థం కాదు. ఇంక ఇప్పుడు ఇలా ఉందంటే దేవర పార్ట్ టూ రిలీజ్ అయింది అనుకోండి, బ్లడ్ ట్యాంకర్లు వేసుకొస్తారు, డౌటే లేదు. డౌట్ ఏమైనా ఉంటే కామెంట్లో చెప్పండి. సో మొత్తానికైతే ఈ సెలబ్రేషన్ చూసిన తర్వాత మీ ఒపీనియన్ అంటే మన కామెంట్లో తెలియజేయండి. అండ్ నెక్స్ట్ చీటీలు వేసినప్పుడు ఏ దానికి వేస్తున్నారా భయ్ చెప్పేయండి రా బాబు. మీ టెర్రరిజం తట్టుకోవడం అస్సలు అవడం లేదు. యూకే ఫ్యాన్స్ అయితే ఒక రాయలసీమలో ఉన్న ఫ్యాన్స్ కంటే విధ్వంసంగా ఉన్నారు, ఇది మాత్రం వాస్తవం. ఓకే భయ్యా, సో మొత్తానికైతే వీళ్ళు విధ్వంసం చూసిన తర్వాత మీకే అనిపించింది తప్పకుండా కంట్రోల్ తెలియజేయండి. ఇంకెందుకు కలుస్తాం, సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి మళ్ళీ.